P G style beetroot fry ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నటువంటి బీట్రూట్ ముక్కలు వేసుకొని అంతా కలిసే వరకు కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసి పక్కన అది మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లోకి కొబ్బరి కారం వేసుకుందాం. దానికి కావాల్సిన తెల్లవాయలు, సాల్ట్, కారం, కొబ్బరి తరుగు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ తయారు చేసుకున్నాం. కొబ్బరి కారం బీట్రూట్ అంతా బాగా ఫ్రై అయిందండి. తర్వాత దాంట్లో కొబ్బరి కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి కారం అంతా ఫ్రై కలిసే వరకు కలుపుకోవాలి. ఇంతేనండి, P G style beetroot fry ready అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.